అందరికీ నమస్తే అండి. Welcome to JP writings. నాకు ఒకసారి మన తెలుగు వాళ్ళు, మన పూర్వీకులు పెట్టిన సామెతలు కొంచెం విచిత్రంగా అనిపిస్తాయి. కానీ అవి ఎన్ని వందల సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ వాటికి రిజంబ్లెన్స్ కనబడతా ఉంటాయి. అవి నిజంగా అనిపిస్తూ ఉంటాయి కొన్ని కొన్ని సామెతలు. అసలు అంత ఫిక్స్డ్గా అసలు ఎలా సామెతలు పెట్టేశారు రా బాబు, ఎలా వచ్చింది వాళ్ళకి ఆలోచన అని అనిపిస్తూ ఉంటుంది నాకు. దాంట్లో ఒకటి, దొంగ చేతికి తాళాలు తెలుసు కదా అంటారు. అసలు దొంగ చేతికి తాళాలు ఇస్తే ఏముందిరా, ఆ కాపలా కాస్తాడా లేదా దొంగతనం చేస్తాడా అని. అంటే అసలు దొంగ చేతికి మనం తాళాలు ఇచ్చి కాపాడమంటే, కాపలా కాయమంటే కాస్తాడా వాడు? ఇంకా సింపుల్ అయిపోయింది వాడికి. మామూలుగా తాళాలు పగలగొట్టి వెళ్ళాలి, ఎవరు లేని టైంలో చూసుకుని దొరకకుండా చేయాలి. అలాంటిది వాడికే డైరెక్ట్గా పిలిచి తాళాలు ఇచ్చేసి చూడరా అని వెళ్ళారు అనుకో, వాడి పని అంత ఈజీ అయిపోయింది. హ్యాపీగా డైరెక్ట్గా తాళం ఓపెన్ చేసుకుని తాళం చెబుతూ లోపలికి వెళ్ళి మొత్తం కూల్గా సర్దుకుని అంతా దొరికింది దొరికినట్టే వేస్తాడు. సో అబ్బా ఎంత బాగుందో నిజంగా ఇది జరుగుతుందో లేదో తెలియదు కానీ సేమ్ అలాగే దొంగ చేతికి తాళాలు ఇచ్చి కాపలా కాయడం అనేది జరగదు. కానీ సో ఇంచుమించుగా అలాగా అలాంటి క్యారెక్టర్ ఉన్నోడికి, ఏదన్నా తప్పుడు ఆలోచనలు ఉన్నోడికి, తప్పుడు మనిషికి ఒక మంచి పని చేయరా అని చెప్పడం, లేకపోతే చూడరా అని చెప్పడం, వాడికి వ్యతిరేకంగా, వాడి మెంటాలిటీకి వ్యతిరేకంగా చెప్పినప్పుడు కొంచెం ఆ సామెత గుర్తొచ్చి దాన్ని కొంచెం దగ్గరగా అనిపిస్తూ ఉంటుంది. సో నాకు ఇది ఒక సరదా సంఘటన. నేను 2019 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఆంధ్ర వెళ్ళే సందర్భం వచ్చింది ఒకసారి. హైదరాబాద్ నుంచి కారులో వెళ్తా వెస్ట్ గోదావరిలో అనుకుంటా, ఏలూరు దగ్గర ఎక్కడో యువతల భీమడోలు దగ్గర చిన్న తిరుపతి వైపు టర్న్ అవుదామని అక్కడ టర్న్ అయ్యి అక్కడ ఆగాను. అక్కడ ఒక చిన్న షాప్ ఒకటి ఉంది. వాటర్ బాటిల్ కోసం దేని గురించి ఆగితే అక్కడ ఆయన పాపం ఒక ముసలతను ఆ షాప్ రన్ చేస్తున్నాడు. ఒక కుర్రోడు పాట పాడుకుంటూ సైకిల్ తొక్కుకుంటూ వస్తున్నాడు ఆ షాప్ దగ్గరికి. ఏం పాట? రావాలి జగన్, కావాలి జగన్, రావాలి జగన్, కావాలి జగన్ అని ముసలోడికి వినిపించేలాగా పాట పాడుకుంటూ వచ్చి సైకిల్ స్టాండ్ వేసి అదే పాట పాడుతున్నాడు అక్కడ నుంచుని. అనేటప్పటికి నాకు అప్పుడు అర్థమైంది ముసలాయన మాట్లాడింది దాన్ని బట్టి, ఓహో ఈ ముసలతను ఏడిపించడానికి అంటున్నాడు అనమాట. అలాగని ఊరుకోరా బాబు, బాగా అయింది, మా చెప్తాం మేము కొట్టుకున్నట్టు అయింది ఓట్లు వేసినందుకు, ఇంకా నువ్వు ఒకటి తక్కువే, రోజు వచ్చి నువ్వు దొబ్బుతుంటావు మమ్మల్ని ఈ పాటలు పాడి, ఏదో వేస్తాం ఓట్లు అయిపోయింది, దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టయింది మా పరిస్థితి అన్నాడు. అబ్బా ఏం పోల్చాడురా బాబు ఈయన, అసలు కరెక్ట్గా, అసలు అందుకే అనుకుంటే ఈ సామెతలు ఉన్నాయి అని అనిపించింది. అని ఏం చేస్తావురా ఇంకా అయిపోయింది, భరించాలి తప్పదు అన్నాడు. అప్పటికి 6 నెలలు అయిందో 6 నెలలు దాటిందో కానీ ఈ మందు కానీ పిచ్చి మందు ఇవన్నీ వచ్చేసినాయి. సో అప్పటికే వాళ్ళు పడుతున్నారు అన్నమాట బాధలు. ఓట్లు వేసిన వాళ్ళే పైగా వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళలోనే ఇంత తొందరగా వ్యతిరేకత వచ్చేయడం అనేది నేను అప్పుడు చూశాను. అంటే ఆయన మళ్ళీ ఆ కుర్రోడిని కూర్చోబెట్టి సరదాగా మాట్లాడతా, నేను వాళ్ళ మాటలు వింటున్నాను అంతే, నేనేం ఇన్వాల్వ్ అవ్వలేదు. మళ్ళీ ఇంకో సామెత కూడా చెప్పాడు, దొంగ చేతికి తాళాలు ఇస్తే ఇలాగే ఉంటుందిరా మరి అని ఆ వెస్ట్ గోదావరి స్లాంగ్లో. ఇంకా చెప్పాలంటే పిచ్చోడి చేతిలో రాయి ఉందనుకోరా, ఏం చేస్తాడు? ఎవరిని కొడదామా ఈ రాయితో, ఎవడికి బొక్కెట్టేద్దామా అని చూస్తూ ఉంటాడు. ఆడి చేతిలో రాయి ఉన్నంత వరకు మనం అల్లిపోయి ఆడికి దొరకకుండా దూరంగా తప్పించుకు తిరగాల, జాగ్రత్తగా బతకడానికి ట్రై చేయాలి. లేకపోతే పిచ్చోడి చేతిలో రాయి ఉంటే ఆడు దాన్ని శుభ్రంగా చెక్కి ఉల్లిపెట్టి ఒక అందమైన శిల్పం చేస్తాడేటరా, అంతేరా ఇది కూడానే. ఇంకా ఒక పిచ్చోడి చేతిలో రాయి ఉంది ఇప్పుడు, జాగ్రత్తగా మనం బతకడానికి ట్రై చేసి ఇంకొక 4 సంవత్సరాలు బతుకుంటే అప్పుడు తప్పించుకోగలుగుతాంరా అన్నాడు. అబ్బబ్బా, నాకెందుకు అప్పటి నుంచి కూడా ఆ పెద్ద ఆయన పోల్చిన విధానం, చెప్పిన విధానం ఎందుకు చాలా ఇదిగా గుర్తుండిపోయింది. సో ఈ విషయం ఎప్పటికైనా కానీ చెప్పాలని అనిపించింది, అందువల్ల ఈ వీడియో చేస్తున్నాను. ప్లస్ చెప్పింది కూడా ఆయన ఎగ్జాక్ట్గా పూర్తిగా చెప్పింది కరెక్ట్, నిజం కూడా. సో అదండి, పిచ్చోడి చేతిలో రాయి ఉంటే చాలా కష్టం, దొంగ చేతికే తాళాలు ఇస్తే ఇంక మనం ఆ ఇంటి గురించి, ఆ ఇంటి మీద ఆశలు వదిలేసుకోవడం బెటర్. సో అదండి, ఉంటాను, బాయ్.